Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ సూపర్ టేస్టీగా ఉండే పెరుగు వడ అండి. ఇది తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. కడిగి నీళ్ళు వేసి నానబెట్టుకొని ఉంచుకోవాలి. 6 గంటల సేపు నానబెట్టాలి పప్పుని. ఇలా 6 గంటలు అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు తీసేసి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఈ పిండిని. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. పిండి గుల్లగా రావాలి ఇలా కలిపితే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. కప్పు పెరుగు వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. ఈ నీళ్ళు సరిపోలేదు నాకు, మళ్ళీ వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా చిక్కగా అవ్వాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలండి 2-3. ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని పెరుగులో వేసుకోవాలి. పెరుగు కలిపేటప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఆ వీడియో మిస్ అయింది. ఇప్పుడు తాలింపు వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకొని ఉప్పు వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత నీళ్ళు చేతికి ఇలా తడి చేసుకుంటూ వడలు వేసుకోవాలి. ఇలా కాలిన తర్వాత రెండు వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి. ఇలా తీసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న నీళ్ళలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ముంచాలి ఇలాగ లోపలికి. ఇలా 2 నిమిషాల తర్వాత వడలు తీసేసుకోవాలండి. తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక గిన్నెలో పెరుగు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో వడలు వేసుకోవాలి.
ఇప్పుడు వడలు వేసుకోవాలండి. ఇలా వడలు వేసుకున్నాక పైన పెరుగు వేసుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే పెరుగు వడ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.